వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవునికి మహిమ కలుగును గాక. బాగున్నారా? దేవునికి నామాన్ని ఘనపరచండి, ఆయన నామాన్ని స్తుతించండి. ప్రతిరోజు ఆయన మాట ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు కదా. ఎంత బలమైన దేవుని మాట మీరు వింటున్నప్పుడు మీకు నెమ్మది కలుగుతుంది. సంతోషంతో దేవుని వాక్యాన్ని వింటున్నారు కదా. దేవుని బిడ్డలు వినండి, వింటూ మీరు అనేకులకు షేర్ చేయండి. ఏ విషయాన్ని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి, ఎందుకంటే దేవుడు నమ్మదగిన వాడు. నీకంటే నాకంటే ఆయన ఎక్కువగా ఆలోచించి ఆయన నీ జీవితంలో నా జీవితంలో గొప్ప కార్యం చేసేవాడు ఆయన. కాబట్టి ఆయన పైన విశ్వాసం ఉంచి మీ భారమంతా ఆయన పైన మోపండి. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందామా? ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ఆనందించుడి అంటున్నాడు. హల్లెలూయా. అవును, పౌలు అంటున్నాడు, ఇదిగో ప్రభువునందు మీరు ఆనందించండి అంటున్నాడు. ప్రభువును బట్టి మనం సంతోషించాలి. కొన్ని కార్యాలు దేవుని బిడ్డలారా నీ జీవితంలో జరగాలి అంటే దేవుని పైన నువ్వు సంపూర్ణంగా ఆధారపడి నీ శ్రమలో, నీకు కలిగిన బాధల్లో, నీ ఉన్న పరిస్థితిలో వాటిని గురించి నువ్వు ఆలోచించొద్దు. ఎందుకంటే వాటన్నిటికంటే గొప్పవాడు, వాటన్నిటి నుండి విడిపించగల సమర్థుడైన దేవుని మనం ఆరాధిస్తున్నాం కనుక నీవు కలిగి ఉన్న దేవుని బట్టి నువ్వు ఏం చేయాలి చెప్పండి? ఆనందించాలంట. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. ఈరోజు చూడు, భూమి మీద చూడండి, సంతోషం అనేది కరువైందండి. ఏ ఇంట్లో చూసినా దుఃఖము, వేదన, బాధ, సమస్య, నిట్టూర్పు, కష్టాలు, శ్రమలు ఇవే ఉన్నాయి. కానీ సంతోషకరంగా ఉండగలుగుతున్నారంటే తాత్కాలికంగా సంతోషపడ్డానికి ఆ సినిమా హాల్స్లకు వెళ్తారు, వేరే వేరే స్థలాలకు వెళ్తారు. అది ఎంతసేపు అంటే కొద్ది సేపు మాత్రమే ఉంటుంది. కానీ దేవుని బిడ్డలు ఆయన యందు ఆనందించాలి. నేను ఎంత గొప్ప దేవుని కలిగి ఉన్నాను, నా దేవుడు నాకు రక్షణ ఇచ్చాడు, నా దేవుడు నాకు సంతోషాన్ని ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు, నా పరిస్థితి అంతా మారుస్తాడు అని ప్రభువునందంట ఎప్పుడు ఆనందించాలంటే ఎల్లప్పుడూ, ప్రతి క్షణము కూడా. నువ్వు కష్టంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, వ్యాధిలో ఉన్నా, సమస్యల్లో ఉన్నా, కొన్ని రకాల పోరాటాలు నిన్ను చుట్టుకొని ఉన్నా, ప్రతి క్షణమున నువ్వు ఏం చేయాలంటే దేవుని బట్టి మీరు ఏం చేయాలి చెప్పండి? ఆనందపడాలంట. ప్రభువుని బట్టి ఆనందించాలి. మీరు ఆనందించడంను బట్టి దేవుని ఆత్మ కార్యాలు మీ జీవితంలో ప్రభువు జరిగిస్తాడు. మీరు సంతోషంగా ఉంటే మీ శరీరంలో ఆరోగ్యం ఉంటుంది. మీరు ఆనందంగా ఉంటే మీ కుటుంబంలో నెమ్మది ఉంటుంది. ఒక మంచి వాతావరణం ఉంటుంది. చూడండి, కొంతమందిని అసలు పలుకరించాలంటే భయం వేస్తుంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా వారు కోపంతో ఉంటారు, ఎప్పుడు చూసినా ఏదో ఆందోళన చెందుతుంటారు, ఏదో ఆలోచిస్తూ ఉంటారు, మాట్లాడాలంటే భయం వేస్తూ ఉంటుంది కదండి. కానీ మనం అలా ఉండొద్దు. దేవుని బట్టి నువ్వు ఆనందిస్తూ ప్రభువుని స్తుతించండి. ఆయన ఇదిగో నీ పరిస్థితులన్నీ మార్చి ఆయన నిన్ను దీవిస్తాడు. కాబట్టి మాటలు నమ్మండి, ప్రభువుని స్తుతించండి. ప్రతి పరిస్థితిలో కూడా ప్రభువుని బట్టి ఆనందించండి. మీ పరిస్థితులన్నిటిని దేవుడు మారుస్తాడు. దేవుడు మీ పట్ల తన గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. మీరు ఆనందిస్తే సాతాను సిగ్గుపడతాడు, మీరు సంతోషిస్తే వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు. దేవుని సన్నిధి మీకు తోడుగా ఉండి ప్రభు మిమ్మల్ని నడిపిస్తాడు. మీ కొరకు ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే నాయన ఈ వాక్యం వినకు మునుపు దాకా ఆలోచిస్తూ, చింతిస్తూ, బాధపడుతూ, అయా కోపంలో ద్వేషంతో ఉన్నారేమో, కానీ మేము అలా ఉండొద్దని వాక్యం సెలవిస్తుంది. నిన్ను బట్టి మేము ఆనందించాలి. ఎందుకంటే నీవిచ్చే ఆనందం శాశ్వతమైనది, అది నిత్యము మమ్మల్ని నడిపిస్తుంది కనుక ప్రభువా మీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రభువా ఈ రోజు నుంచి నిన్ను బట్టి ఆనందిస్తూ వారి భారము నీ చేతికి అప్పగిస్తూ ప్రభు ప్రతి పరిస్థితిలో నిన్ను బట్టి గనపరుస్తుండగా నాయన నీ నామాన్ని బట్టి ఆనందిస్తుండగా నీ బిడ్డల్ని దీవించి నాయన అన్ని విషయాల్లో నీ కృప నుంచి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.